ఈరోజు రుక్మిణి అష్టమి. ఇది శ్రీకృష్ణుని ప్రియ సతీమణి లక్ష్మీదేవి అంశ అయిన రుక్మిణీదేవి జన్మదినం అంట ఈరోజు. ఈ కృష్ణ అష్టమి నాడు రుక్మిణీ కృష్ణుని పూజిస్తారంట. దీనివల్ల కుటుంబ సౌఖ్యం, సౌభాగ్యం, వివా వివాహంలో విజయాలు, సంతానం, ధన సంపదలు లభిస్తాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారంట. రుక్మిణి అష్టమి విశిష్టత ఏంటంటే ఈ ఆమె ఈమె రుక్మిణి అంటే లక్ష్మీదేవి అవతారం స్వయంగా. రుక్మిణీదేవిని సాక్షాత్తు లక్ష్మీదేవి అంశగా భావిస్తాం కాబట్టి ఆమెను పూజించడం వల్ల శ్రీకృష్ణునితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని, సంపూర్ణ దాంపత్యం ఏర్పడుతుందని. అంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి అద్భుతమైన ప్రేమకు, సంపూర్ణ దాంపత్యానికి ప్రతీక. ఈ రోజు పూజించడం వల్ల వైవాహిక జీవితంలో సుఖ సంతోష సుఖ సంతోషాలు కలుగుతాయని, అలాగే కోరికలు నెరవేరుతాయని. అంటే ఈరోజు రుక్మిణీదేవిని పూజించడం ద్వారా మనస్సుకు నచ్చిన భర్త లభిస్తారని, వివాహ సమస్యలు తొలగిపోతాయని, సంతానం కలుగుతుందని నమ్ముతారంట. అలాగే కృష్ణుని యొక్క ప్రధాన భార్య కదా ఈమె. శ్రీకృష్ణ భగవానునికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యల్లో ఉన్నారు కదా, వాళ్ళు రుక్మిణీదేవి ఒక ప్రధానమైంది, అత్యంత ప్రియమైన భార్య అన్నమాట, మొదటి భార్య. ఈ కృష్ణపక్షి పక్ష పక్ష అష్టమి రోజున రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడికి కూడా ప్రత్యేక పూజలు చేస్తారని, అలాగే చిత్రపటాల నుంచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు నైవేద్యాల్లో అలంకరిస్తారని, అలాగే రుక్మిణీదేవి మంత్రాలు జపిస్తూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు చేస్తారని, ఈ రోజున ముఖ్యంగా వివాహం సౌభాగ్యం కోసం అలా మహిళలు ప్రత్యేకంగా వ్రతం చేస్తారని, కృష్ణ అంటే శ్రీకృష్ణునితో పాటు రుక్మిణీదేవిని పూజించి దానివల్ల సంపూర్ణ వైవాహిక సౌభాగ్యం, సంపదలు, సంతోషం పొందుతారని చెప్తున్నారు ఇక్కడ దీంట్లో. అలాగే వివాహం కాని వారికి, సంతానం లేని వారికి ఈ రుక్మిణీదేవి శ్రీకృష్ణుని పూజిస్తే వివాహం జరిగి సౌభాగ్యమైన సంతానం కలుగుతుందని, అలాగే దుఃఖ నివారణ కోసం ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ రుక్మిణీ షాయ అంటే రుక్మిణీశాయ నమః అని, అంటే దుఃఖాలు తొలగిపోతాయని ఓం క్లీం కృష్ణాయ లేకపోతే ఓం నమో నారాయణ మంత్రాలు చదువుకుంటే మంచిదని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.